ఎవరైనా వచ్చి మిమ్మల్ని ప్రశ్నించినా, ఏ కావాలా మాకు ఆదోని జిల్లా అని మాట్లాడాలి. మీకే తెలియకపోయినప్పుడు మీరు ఏడ మాట్లాడతారు? ఏ ఎవరు చెప్పరు?
సాధిద్దాం.
తెలియజేయడం ఏమనగా, ఆలూరు నియోజకవర్గ ప్రజానికానికి తెలియజేయడం ఏమనగా, ఈరోజు ఆదోని జిల్లా కావాలంటూ ఇక్కడికి వచ్చేసి ఉన్నాము. కాబట్టి ఇక్కడ ఉన్న గ్రామాన మండల పరంగా ఉన్న ప్రజలందరూ ఆదోని జిల్లా కావాలని, ఆదోని జిల్లాకై ప్రతి ఒక్కరూ పాటుపడాలని సందర్భంగా తెలియజేయచ్చు. రేపు ఆదోని జిల్లా మనకి వస్తే విద్యా, ఉద్యోగ, రాజకీయ, ఆర్థిక, చైతన్య రంగంలో అభివృద్ధి సాధిస్తామని సందర్భంగా తెలియజేయచ్చు. ఆలూరు నియోజకవర్గ ప్రజలందరికీ ఆదోని జిల్లా సాధన కమిటీ తరఫున ఉద్యమ అభివందనాలు తెలియజేయచ్చు. ఆలూరు ప్రజలారా, ఈరోజు ప్రతి ఒక్కరూ ఆదోని జిల్లా సాధనకై ప్రతి ఒక్కరు కంకణబద్ధులై రావాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ,
జిల్లాలో రెండు సీట్లు తప్ప 12 సీట్లు మీకే కట్టబెట్టినటువంటి పరిస్థితుల్లో కూటమి బ్రహ్మాండంగా ఈరోజు కొలువుతీరింది. మేము ఇక్కడ ఉన్నటువంటి వెంకటేష్, అదేవిధంగా చుట్టుపక్కల మన రైతుల సహకారంతో ఒక వారం రోజు ఇక్కడ జూన్ నెలలో మేము వేదవతి కోసం పర్యటన చేస్తే మాకు తెలిసిన సత్యాలు ఏమిటంటే, వేదవతి ప్రాజెక్టుకు ఇంతవరకు కనీసము, కనీసం అంటే కనీసం భూసేకరణ చేయని పరిస్థితి. మళ్ళీ ఇటువంటివన్నీ చేయాలంటే మనం ధర్నాలు చేయాలన్నా, లేకపోతే ఏమైనా రాస్తారోకోలు చేసి పెద్ద ఉద్యమం చేయాలన్నా జిల్లా కిందనే పోవాలి. మన ఆర్థిక పరిస్థితులు అంతంతగా ఉంటే మన రైతుల్ని కర్నూలుకు మొబిలైజ్ చేయడం ఎంత కష్టమో ఊహించుకోవచ్చు. అదే ఆదోని జిల్లా అయితే కలెక్టరేట్ దిగ్బంధం చేసేటువంటి శక్తి ఈ ప్రాంత ప్రజలకు వస్తుంది. కాబట్టి మనకు వేదవతి నిజం కావాలన్నా, అదేవిధంగా మనకు అక్కడ ఉన్నటువంటి కోసి ప్రాంతంలో ఉన్నటువంటి ఆర్డిఎస్, అదేవిధంగా ఎమ్మిగనూరు ప్రాంతంలో ఉన్నటువంటి మన గురు రాఘవేంద్ర కాలువ నుంచి వచ్చేటువంటి పరిస్థితి, గాజులదిన్నె ప్రాజెక్టు, సంజీవయ్య సాగర్, ఇటువంటివన్నీ కూడా మన ప్రాంతాల్లో ఉన్నాయి. అదేవిధంగా మనకి ఆలూరులో చిన్న స్టీల్ ప్లాంట్ వేస్తారు, అది ఏం పని చేస్తుంది, ఏం చేయడం లేదు. ఆదోనిలో ఉన్నటువంటి దాదాపు ఐదు మిల్లులు మూతపడినాయి. ఇవన్నీ కూడా మనకు చాలా ఇబ్బందికరంగా ఉన్న సందర్భంలో, అన్నా, రేపు 16వ తేదీకి మోదీ గారు వస్తున్నారు. మీకు మనవి చేస్తున్నా, మోదీ గారు వస్తున్నారు. దయచేసి ఈ ప్రాంత ప్రజలంతా కూడా ముక్తకంఠంతో మీరు చెప్పాలా, అయ్యా మోదీ గారు, నువ్వు ముఖ్యమంత్రికి, కూటమి ప్రభుత్వ నాయకులు చెప్పేసి ఆదోని జిల్లా ముందు చేయాలి అని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి చెప్పమని ప్రధానమంత్రికి మీరు మనవి చేయాలని చెప్పేసి కోరుకుంటూ, మేము కూడా ఈ సభాముఖంగా మోదీ గారికి కోరుకుంటున్నాం, అయ్యా, నీవేదో సూపర్ జీఎస్టీ, సూపర్ అని చేస్తున్న ప్రచారానికి ధన్యవాదాలు. పెంచిన రేట్లు తగ్గించి ఈరోజు ప్రజల ముందుకు వచ్చేందుకు కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటూ, ముఖ్యంగా వలసలు పోయే ఈ ప్రాంతాన్ని ఎంచుకున్నందుకు, దాన్ని ఎంపిక చేసుకుంటే చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ ఒప్పుకుందుకు మీకు ధన్యవాదాలు చెప్తున్నా. కానీ ఖచ్చితంగా మాకు జిల్లా చేయకపోతే మీ పర్యటన యొక్క సారాంశం అంతా సున్నా అవుతుంది. దయచేసి ఈ ప్రాంత ప్రజలు మీ మీద తిరుగుబాటు చేయకముందే ప్రభుత్వాలు మేలుకొని జిల్లాని సాధించాలి అనేటువంటి ఉద్యమకారుల కోరికను నెరవేర్చాలని నేను కోరుకుంటున్నాను. సాధిద్దాం, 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 సాధిద్దాం.
రైతు పోలేకపోతున్నాము. అదే ఆదోని కర్నూలు చూస్తే చాలా బాగుంటుంది. మన రైతు పడితే ఒక 2 గంటల పని ఆఫీస్ పోగలము. ఆఫీసర్ కర్నూలు జిల్లాలో ఆఫీసర్ ఉండలేరు. ఎక్కడ పోయినా సోమవారం బాబు వచ్చే సోమవారం అంటే ఆఫీసర్ ఉండలేరు. కాబట్టి మన ఆదోని కర్నూలు వస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే రైతు ఆంధ్ర చాలా పెద్ద సమస్య ఉంది. 150 గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాల్లో కర్నూలు కూడా 3 రోజులు ఛార్జ్ పడుతుంది. 6 ఛార్జ్ పడుతుంది పోలీకి ఆఫీసర్. దయచేసి దీన్ని ఆదోని కర్నూలు చేయమని, ఆదోని కర్నూలు చేయమని మరీ కోరుతున్నాము. ఇక రైతులందరికీ విషయానికి నమస్కారం. రామూర్తి గ్రంథ చివరి రామోదానం.
సాధిద్దాం, సాధిద్దాం. గారు యువకుల యొక్క భావాల గురించి చెప్తారు. Please sir.
నేను ఆదోని జిల్లాగా కొరకు నేను కూడా స్పందిస్తున్నాను ఆదోని జిల్లా కొరకు. అలాగే ఇక్కడ ఉండే వాళ్ళు చాలా మంది కర్నూలుకి వెళ్ళాలన్నా కూడా ఇక్కడ నుంచి 145 కిలోమీటర్లు ట్రావెలింగ్ చేయాలి. అంటే చింతకుంట బార్డర్ మనకు
హాస్పిటల్స్ రావాలంటే, ఉద్యోగాలు రావాలంటే, రోడ్లు బాగుపడాలంటే, డ్యాములు కట్టాలంటే, ప్రతి గ్రామానికి మంచినీరు రావాలంటే, ఉద్యోగాలు రావాలంటే సాధిద్దాం, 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 సాధిద్దాం.
నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే
జిల్లా కావాలి.